నేను ఒక భరతనాట్యం డాన్స్ టీచర్ని, భరతనాట్యం చెప్తాను, చాలా మంది వేల మంది పిల్లలకు చెప్పాను. కోలాటం చెప్తాను, చాలా మంది లేడీస్ చెప్పాను. అందరూ టెక్కలిలో ఉన్న చాలా పెద్ద పెద్ద లేడీస్ అందరూ నా దగ్గరికి వస్తారు. ఇండైరెక్ట్గా ఆవిడ ఆ లేడీస్ అందరినీ కూడా కామెంట్ చేసింది. ఆ ఆ వీడియో ఎవరో మీరు పెట్టారు ఇందాక, నేను చూసాను ఒక లింక్. ఆ వీడియోలో చాలా మంది లేడీస్ని స్కూల్కి పిలిపించి ఆ పేరుతో ట్రాప్ చేసి వీడియోస్ అవి పెడతారని అవి కూడా పెట్టారు. సో మీరు కూడా ఏదైనా చెప్పినప్పుడు, ఒక ఎలిగేషన్ చేసినప్పుడు లేడీస్ మీద అంత వేగంగా ఎవరో చెప్పగానే అలా ఎలిగేషన్ చేసేస్తే మరి వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు అంటున్నారు ఎవరో ఆర్టీవీ నాయుడు గారు. నాకు కూడా ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారండి, ఇంకా చిన్న పిల్లలు భూమిలో ఉన్నారు నా పిల్లలు. వాళ్ళ పిల్లలు అట్లీస్ట్ సెటిల్ అయ్యారు మెడికల్. ఒక అమ్మాయి చదువుకుని మ్యారేజ్ అయింది, ఇంకో అమ్మాయి అట్లీస్ట్ డెంటల్ చేసింది. నా పసి పిల్ల నాలుగు సంవత్సరాల కూతురు, ఇంకొక ఇంకొక అమ్మాయి నైన్ ఇయర్స్ అమ్మాయి, ఇంకో అమ్మాయి ఎయిట్ ఇయర్స్ అమ్మాయి. వాళ్ళు మీ వీడియోస్ చూసి ఎలా రియాక్ట్ అవుతారు అనుకుంటున్నారు? ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పెడుతున్నారు వీడియోస్, ఏం తెలుసుకోరా అంటే ఎవరైనా ఒకరు వచ్చి కామెంట్ చేసి ఏదైనా ఒక ఎలిగేషన్, ఫాల్స్ ఎలిగేషన్స్ చెప్తే ఆవిడ చెప్పినవన్నీ నిజాలు అయిపోతాయా? అవన్నీ నిజాలా? అట్లీస్ట్ కనుక్కోవాలి కదా, అట్లీస్ట్ అందరూ డెప్త్ ఏంటో తెలుసుకొని మీరు అందరూ పెట్టాలి. ఆ క్యారెక్టర్ క్యారెక్టర్ లేని మహిళ అలా కొటేషన్స్ పెడుతున్నారు. ఎవరండి క్యారెక్టర్? మీకు ఒక మహిళ క్యారెక్టర్ మీరు అసోసియేషన్ చేసే రైట్ ఎవరికైనా ఉందా అసలు? ఏ సమాజంలో ఉన్నామండి? ఇష్టం వచ్చినట్టు మీరు అన్ని పెడతారు. అసలు ఏం జరుగుతుందో తెలుసా? టూ ఇయర్స్గా నేను ఎంత మెంటల్ టార్చర్ అనిపిస్తున్నాను తెలుసా? ఇవన్నీ తెలుసు. మా ఇంట్లో ఎన్ని గొడవలు అయ్యాయో తెలుసా? మా పేరెంట్స్ బయటకు బయటకు రాలేకపోతున్నారు. అట్లీస్ట్ మా ఫాదర్ ఈ రోజు వరకు బయటకు తిరగలేకపోతున్నారు. మా నాన్న సంఘంలో పెద్ద పరువు గల వ్యక్తి, అతను బయటకు తిరగలేకపోతున్నారు. మా ఇంట్లో ఫ్యామిలీ సైడ్ మా బావగారు పెద్ద అడ్వకేట్, నాతో మాట్లాడడం మానేశారు మా ఫ్యామిలీ అంతా ఈ గొడవల వల్ల. మరి ఇప్పుడు నేను ఏం చేయాలి ఈ సిచ్యువేషన్లో చెప్పండి మీరే. ఆ నడి రోడ్డు మీద నా ముగ్గురు పిల్లలతో నేను సూసైడ్ చేసుకోవాలా చెప్పండి? మీ అందరి సమక్షంలో సూసైడ్ చేసుకుంటాను. ఇష్టం వచ్చినట్టు రాతలు రాసేస్తున్నారు కదా, ఆవిడ చెప్పినవన్నీ నిజాలా? మరి టూ
మానండి ఎందుకు సూసైడ్ చేసుకోవడం? మానండి ఎందుకు సూసైడ్ చేసుకోవడం?
మరి ఇష్టం వచ్చినట్టు కొటేషన్స్ మీరు కొటేషన్ నేను అవునండి, మీ ఇష్టం వచ్చిన కొటేషన్స్ ఎలా పెడతారు?
మీకు ఆరోపణలు వస్తే మీరు ప్రెస్ మీట్ పెట్టారు, మీ ప్రెస్ మీట్ పెడితే మేము కూడా వచ్చాం కదా. కొటేషన్ మీరు కూడా కొటేషన్ పెడతారు.
క్యారెక్టర్ క్యారెక్టర్ లేని మహిళ అని కొటేషన్స్ ఎలా పెడతారు మీరు?
మానండి సూసైడ్ చేసుకోవడం పని ఏంటి?
క్యారెక్టర్ లేని మహిళ అని ఎలా పెడతారండి కొటేషన్స్? అందరింట్లో లేడీస్ ఉంటారు కదా, ఆవిడ చెప్పినవన్నీ నిజాలా కనుక్కోవాలి కదా. ఆవిడ ఏం చేసిందో, ఏం టూ ఇయర్స్ ఏం చేసిందో తెలుసా? ఈ టూ ఇయర్స్ లేని ఇప్పుడు ఎందుకు వచ్చిందండి ఆవిడ నన్ను అడగడానికి, క్వశ్చన్ చేయడానికి? ఇప్పుడు ఏం రైట్ ఉంది? టూ డేస్ నుంచి చాలా ఎక్స్ట్రా చేస్తుంది, చాలా రబస్ చేస్తున్నారు కదా. ఈ టూ ఈ టూ డేస్ ఎందుకు ఇంత చేయాల్సిన నెసెసిటీ ఏముంది? ఈ టూ ఇయర్స్ ఏమయ్యారు? ఈ రెండు సంవత్సరాలు ఏమయ్యారు పిల్లలు? ఆవిడ ఈ రెండు సంవత్సరాలు ఏమయ్యారో చెప్పండి నాకు. మరి ఇవన్నీ మీరు క్వశ్చన్ చేయాలి కదా రాసే ముందు. మరి నా మనసు ఎంత బాధపడుతుంది, నా పిల్లల మనసు ఎంత బాధపడుతుంది? ఇవన్నీ డిలీట్ చేయగలరా? వీడియోస్ అవన్నీ ఉంటాయి కదా, లైఫ్ లాంగ్ మచ్చ ఉంటుందా నా మీద? ఉండదా? కాదు, ఇవన్నీ రాసే ముందు ఏం ఆవిడ ఏం చెప్పినవన్నీ నిజాలు అయిపోవు కదా. ఆవిడకి ఎప్పుడు ముందు నుంచి కూడా ఆ ఆవిడకి ఈ రాజకీయంగా ఎదగాలనేది ఆవిడకి మెయిన్ ముందు నుంచి ఉన్న టార్గెట్. టికెట్ ఆవిడకే కావాలనేది ఆవిడ మెయిన్ ఎయిమ్. ఆవిడ ఆ ఎయిమ్తో లేకపోతే సిక్స్టీ ఇయర్స్ ఒక అతనితో నన్ను ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టాల్సినంత అవసరం ఆవిడకి ఏముంది? ఆవిడకి వాళ్ళ హస్బెండ్కి పిల్లలకి ఏమైనా ఉంటే హస్బెండ్ వాళ్ళు పిల్లలు తేల్చుకోవాలి, నన్ను మధ్యలో లాక్కూడదు. ఇది నా పర్సనల్ లైఫ్, ఇది నా ఇష్టం, ఎవరు నా క్వశ్చన్ చేసే రైట్ కూడా లేదు. నాకు కూడా నా రైట్స్ అనేవి కొన్ని ఉంటాయి.
మేడం, మీ వ్యక్తిగత రైట్స్ మీకు ఉంటాయి. ఒకటి మీరు
చెప్పండి చెప్పండి.
మేడం గారు మీరు చెప్పారు ఆవిడ మాకు పార్టీలోకి ఆహ్వానించారు, ఆహ్వానిస్తే నేను వెళ్ళారని. కానీ ఆవిడ అంతవరకు ఓకే, కానీ ఆవిడ జీవితంలో కూడా మీరు ఆహ్వానించకుండానే వెళ్ళిపోయారు అనే అనేది ఆవిడ ప్రధాన ఆరోపణ.
అదే ఇప్పుడు నేను చెప్తున్నాను.
మరి మీరు వెళ్ళారా లేదా ఆయన ఆయన జీవితంలోకి?
అయ్యా అదే నేను ఇప్పుడు చెప్తున్నాను. ఇంత చేశాక, ఇంత చెందాక, టూ ఇయర్స్ నుండి ఇంత మచ్చ నా మీద వేసిన తర్వాత, దువ్వాడ శ్రీను గారికి నాకు ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ ఉందని అందరూ చెప్పిన తర్వాత నేనేం చేయాలి చెప్పండి? నా హస్బెండ్ ఇప్పుడు నువ్వు నాకు వద్దు, ఇలాంటి ఎలిగేషన్స్ నీ మీద వస్తున్నాయి, దువ్వాడ శ్రీను గారికి నీకు ఉందని వాణి గారు ఊరంతా ప్రచారం చేస్తున్నారు, ఇప్పుడు ఏం చేయాలి? నీ లైఫ్ నువ్వు చూసుకో అన్న తర్వాత నేను ఎవరితో ఉండాలి? నా లైఫ్కి సెక్యూరిటీ ఎవరు? ఎవరితో ఉండాలి చెప్పండి మీరే. ఎవరితో ఉండాలి నేను? నా లైఫ్ సెక్యూరిటీ ఎవరు ఉంటారు? అతనితో నేను కలిసి ఉంటున్నాను, నేను కలిసి తిరుగుతున్నాను, నేను టెంపుల్స్కి వెళ్తున్నాను. మీరు మీ సోషల్ మీడియాలో వచ్చిన ఫొటోస్ టెంపుల్స్ మేము వెళ్ళాం, అవి ఇది చేసి కలిపి పెట్టారేమో నాకు తెలియదు కానీ మార్ఫింగ్ చేశారు. కానీ నేను టెంపుల్స్కి వెళ్ళాను, మేము ఉంటున్నాం. మరి ఇంకా ఇంకా నాకు దిక్కుదోచిన స్థితిలో నేను ఏం చేయాలో చెప్పండి. నా లైఫ్ని ఇంత స్పాయిల్ చేశాక, ఊరంతా ఆవిడ ప్రచారం చేశాక, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి దువ్వాడ శ్రీను గారు దువ్వాడ శ్రీను గారితో Madhuri కి ఎఫ్ఐఆర్ ఉందని చెప్పిన తర్వాత నేనేం చేయాలో చెప్పండి. నేను ఎలా నేను ఎలా రియాక్ట్ అవ్వాలి అంటే, నేను ఇప్పుడు నా ముగ్గురు పిల్లలతో నడు రోడ్డు మీద ఆత్మహత్య చేసుకోవాలా, లేకపోతే నా లైఫ్ సెక్యూరిటీ నేను చూసుకోవాలా?
మేడం, ఫొటోస్ ఫ్రీగా టెంపుల్స్కి వెళ్ళాం అంటున్నారు, ఒక క్లారిటీ.
అని చెప్పండి, అడగండి.
ఎవరు మీ హస్బెండ్తో వెళ్ళారా?
శ్రీను గారితోనే టెంపుల్కి వెళ్ళాను. ఇది టూ ఇయర్స్ ముందు నుంచి జరుగుతుందని చెప్తున్నాను కదా. టూ ఇయర్స్ ముందు నుంచి ఈ సోషల్ మీడియాలో ఫొటోస్ పెట్టారు కదా, మీనాక్షి అమ్మవారి దగ్గర టెంపుల్. అవును, టెంపుల్స్కి వెళ్ళాం.
సరే మేడం, ఇప్పుడు ఇన్ని ఆరోపణలు వచ్చాయి, శ్రీను గారికి మీకు ఉన్న సంబంధం ఏంటి? మీ మీరు దానికి ఏమి ఏం చెప్పదలుచుకున్నారు?
శ్రీను శ్రీను గారు నేను మేమైతే పెళ్లి చేసుకోలేదు. ఎందుకంటే ఇల్లీగల్ గా పెళ్లి చేసుకోవడం అనేది చాలా తప్పు. ఎందుకంటే నాకు డైవర్స్ అవ్వలేదు, అతను కూడా డైవర్స్ అవ్వలేదు. సో మేము ఎక్కడ కూడా మ్యారేజ్ చేసుకోలేదు. నేను అతనితో ఉంటున్నాను. అతను నాకు ఒక ఫ్రెండ్, ఒక ఫిలాసఫర్, ఒక గైడ్, అన్ని అతనే నాకు. ఎందుకంటే నేను సూసైడ్ చేసుకు చేసుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు నువ్వు అలా ఏం చేసుకోవద్దు, నీకు నేను ఉన్నాను, నీకు ధైర్యంగా ఉంటాను, నువ్వు అధైర్య పడుకో, నాకు ధైర్యాన్ని ఇచ్చి నన్ను అతను ఒక సెక్యూర్డ్గా ఉంచుతున్నారు. దాంట్లో తప్పేమీ లేదు కదా. నేనేమి నేను వాళ్ళ ఫ్యామిలీలో సహజీవనం ఎలా అవుతుందండి?
అంటే సహజీవనం చేస్తున్నారా?
అడల్టరీ అనుకోవచ్చు కదా. సహజీవనం అనేది పెళ్లి కాని వాళ్ళు చేసేది సహజీవనం అంటారు. పెళ్ళైన ఇద్దరు అమ్మాయి అబ్బాయి చేసేది అడల్టరీ అంటారు. అడల్టరీకి ఎక్కడ సుప్రీంకోర్టులో కూడా ఇది ఏం లేదు. దాన్ని మీరు అంత ఇష్యూ
ఇప్పుడు ఇంతవరకు మీరు చెప్పారు కుటుంబము, పరువు, మర్యాదలు, పెద్దలు అని చెప్పి. అదే ఒక ఒక బేలతనంగా మాట్లాడే వ్యక్తి కాదు మీరు. మీరు ఒక భరతనాట్యం టీచరు, ఒక మీరు మీ కాళ్ళ మీద నిలబడగలరు. మీరు ఎందుకు రాంగ్ రూట్ ఎందుకు ఎంచుకున్నారు? మీరు ఫైట్ చేయొచ్చు కదా కరెక్ట్ గా.
ఇవన్నీ ఆవిడ అదే చెప్తూ
అంటే ఎవరైనా ఆరోపిస్తే వాళ్ళతో ఉండిపోతారా? ఇప్పుడు ఎవరో ఇంకో పర్సన్ ఇంకో పర్సన్ పేరు చెప్తారు మీకు.
మరి
పది మందితో ఉన్నారంటే పది మందితో ఉండలేరు కదా మీరు.
అలా అలా మీరు అనకండి. ఆవిడ ఆవిడకి టిక్కెట్ శ్రీను గారు చెప్తున్నాను వినండి.
ఎలా చేస్తారు మేడం? లైఫ్ ఉండాలి కదా
ఆవిడ టిక్కెట్ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి నాకు నా హస్బెండ్ అక్కర్లేదు, నాకు టికెటే కావాలి, నేను సూసైడ్ చేసుకుంటాను, తనకు నేను డైవర్స్ ఇచ్చేస్తాను, నాకు టికెటే కావాలని చెప్పినప్పుడు శ్రీను గారే ఆవిడతో ఎందుకని విభేదాలు ఎందుకని ఆవిడకి టికెట్ అనౌన్స్ చేశారు. అనౌన్స్ చేసినప్పుడు ఆవిడ వచ్చాక ఆవిడ రాజకీయాలు ఆవిడ చేసుకోవాలి. ప్రతిరోజు గడప గడపకి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి డోర్ కొట్టి శ్రీను గారికి Maduri ఎఫ్ఐఆర్ ఉంది, శ్రీను గారికి Maduri ఎఫ్ఐఆర్ ఉంది, శ్రీను గారికి Maduri ఎఫ్ఐఆర్ ఉంది అని ప్రతి డోర్ టు డోర్ ఆవిడ చెప్పారు. ప్రతి డోర్ టు డోర్. అది తప్పు కాదండి? అలా చెప్పచ్చా చెప్పండి మీరే. మీ సిస్టర్ పొజిషన్ నేను ఉంటే మీరేం చేస్తారు చెప్పండి. ప్రతి డోర్ టు డోర్ వెళ్ళి చెప్పారు ఆవిడ. ఆవిడ చెప్పకుండా ఆ రోజు ఆ ఫ్యామిలీని తేల్చుకోవచ్చు కదండి. మీరు రండి మా ఇంటికి మాట్లాడుకుందాం అని చెప్పి ఆ రోజు హస్బెండ్ని పిలవచ్చు కదండి. టూ ఇయర్స్ బిఫోరే టికెట్ అడగకుండానే మీరు ఆమెతో ఆమెతో మాట్లాడద్దండి, నాతో ఉండండి, మనం కలిసి ఉందాం, మీ టికెట్ చేయండి అని హస్బెండ్ సపోర్ట్ చేయొచ్చు కదండి. టికెట్ కోసం నువ్వు నువ్వు హస్బెండ్ వద్దనుకుని నువ్వు టికెట్ కోసం వెళ్ళి నా లైఫ్ని రోడ్డు పెట్టి అతని లైఫ్ని రోడ్డుని పెట్టేసి ఇప్పుడు వచ్చి నువ్వు ప్రెస్ మీట్లు పెట్టేసి ఇప్పుడు వచ్చి నువ్వు దొంగ ఏడుపులు ఏడిస్తే నా లైఫ్కి ఎవరండి రెస్పాన్సిబుల్ చెప్పండి మీరందరూ. నేను ఇది క్వశ్చన్ చేయడానికి వచ్చాను. ఇప్పుడు ఆవిడ ఆవిడ రాజకీయాలు ఆవిడ చేసుకోవాల్సింది, నన్ను ఎందుకు మధ్యలోకి లాగాలి? వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూ, వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళు చూసుకోవాలి, వాళ్ళ పిల్లలతో వాళ్ళు చూసుకోవాలి, నన్ను ఎందుకు మధ్యలోకి లాగాలి? నా లైఫ్కి ఎవరు రెస్పాన్సిబుల్ చెప్పండి మరి. ఇప్పుడు
మేడం, అసలు ఏ సందర్భంలో మీరు దువ్వాడ శ్రీనివాస్ గారి దగ్గరికి రావాల్సి వచ్చింది? అంటే ఆయనతో ఉండాల్సి వచ్చింది
మరి అదే కదండి స్టార్టింగ్ నుంచి చెప్తున్నాను నేను. అత వాళ్ళే నన్ను పిలిచే
అంటే అలా కాదు, చాలా మంది క్యాడర్ ఉంది, పార్టీ మహిళా కార్యకర్తలు నేతలు వెళ్తారు, కలుస్తారు, చర్చిస్తారు, అది వేరు, పార్టీ వ్యవహారాలు అవన్నీ, లేదా ఒకరికొకరు. కానీ మీరు ఏకంగా ఆయనతో ఉంటున్నారు కదా ఒకే ఇంట్లో.
అదే చెప్ ఇప్పుడు ఇప్పుడు అప్పుడు కాదు.
అదే
నేను నేను పార్టీలోకి వచ్చినప్పుడు నేను అతనితో లేను.
మేడం గారు. మీరు పార్టీలోకి ఎప్పుడు వచ్చారు madam?
Party two thousand twenty టూలో
టూ థౌజండ్ ట్వంటీ టూ ఎప్పుడండి?
ట్వంటీ టూ అక్టోబర్లో
అక్టోబర్లో మీరు జాయిన్ అయిన వెంటనే మీకు నవంబర్ డిసెంబర్లో కల్లా మహిళా అధ్యక్షురాలు పదవి ఇచ్చారు.
అక్టోబర్లో జాయిన్ అయినప్పుడు అక్టోబర్లోనే ఇచ్చేసారు.
అదే అది ఎలా ఎలా సాధ్యం? అది ఇంతమందికి సాధ్యం కాని
ఎందుకంటే నాకున్న సర్కిల్ అండి, నాకు ఉమెన్ సర్కిల్ టక్కర్లో చాలా ఎక్కువ ఉంది, అందుకే ఆవిడ పిలిచారని చెప్తున్నాను కదా. నాకు లేడీస్ ఫాలోయింగ్ చాలా ఎక్కువ ఉంది, ఎందుకంటే నేను టూ థౌజండ్ నైన్ నుంచి క్లాసికల్ డ్యాన్స్ చెప్తున్నాను.
కానీ మీకు పదవి ఇచ్చింది ఎవరు మేడం?
వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్ నాతో ఉన్నారు. కోలాటం చెప్తున్నాను, వాళ్ళ ఫ్యామిలీస్ నాతో ఉన్నారు. వైశ్యస్ కమ్యూనిటీ మొత్తం నన్ను వాళ్ళ ఫ్యామిలీ పిల్లలా చూసుకుంటారు టక్కర్లో. ఇప్పుడు వాళ్ళ లేడీస్ మీద కూడా ఈవిడ మచ్చేశారు కదా. వైశ్యస్ ఫ్యామిలీస్ నా దగ్గర ఒక వందల మంది నేర్చుకున్నారు డాన్స్. డాన్స్ నేర్చుకున్న లేడీస్ అందరికీ వాళ్ళందరూ లేడీస్ అందరూ వచ్చి వాళ్ళందరూ ఏవేవో చేసి వాళ్ళనేమో బ్యాడ్గా వీడియోస్ తీసి ప్రమోట్ చేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్నారని చెప్పారు. మరి వాళ్ళందరికీ సమాధానం ఎవరు చెప్తారండి లేడీస్? చెప్పండి మరి మీరే.
మేడం, మీరు అవకాశం ఇచ్చినట్టు కాదు ఆ మాట అనడానికి. అంటే ఒక మాట ఒక మాట అంటే ఒక లేడీ ఏజ్ ఎంత ఉన్నా సరే, కొన్ని చుట్టరికం కాదు, ఓ లేడీ ఓ జెంటు ఒకే ఇంట్లో ఉంటున్నారు అంటే అది అడల్ట్ ఎలా అనుకోవాలంటారు మీరు?
ఓకే ఓకే అడగండి.
అవకాశం
ఏంటి ఒకటి అప్పుడు మేము మేము చెప్పింది మీకు అర్థం అవట్లేదు. నేను టూ థౌజండ్ ట్వంటీ టూలో అతనితో నేను కలిసి లేను. నా ఫ్యామిలీతో, నా హస్బెండ్తో, నా పిల్లలతోనే నేనున్నాను. నా ఇంట్లో ఉంటూనే నేను రాజకీయాలు చేశాను. ఈవిడ రాజకీయ లబ్ధి కోసం, ఈవిడ టికెట్ మీద కోరికతో ఎలా డీఫేమ్ చేయాలని చూస్తూ మా ఇద్దరి మధ్యన ఏదో రిలేషన్షిప్ ఉందని ఈవిడ సృష్టించి ఈవిడ క్రియేట్ చేసింది. ఈవిడ క్రియేట్ చేసి ఆ టికెట్ కోసం ఇదంతా చేసింది. ఇది క్లారిటీగా మీకు చెప్తున్నాను నేను. అది చేసిన తర్వాత మొత్తం సొసైటీలో బ్యాడ్ చేసి రప్చర్ చేసిన తర్వాత నేను ఒకనొక స్టేజ్లో సూసైడ్ చేసుకుందాం అనుకున్న టైంలో శ్రీను గారు నాకు ధైర్యం చెప్పి వద్దు నేను ఉన్నాను, నువ్వు సూసైడ్ చేసుకోకని చెప్పిన తర్వాత నేను అతనితో ఉండడం జరిగింది. ఇది మీకు క్లారిటీగా చెప్తున్నాను.
మేడం గారు, అయితే ఎఫ్ఐఆర్ ఉందా లేదా మేడం మీకు దువ్వాడ శ్రీనివారికి
అవకాశం ఇచ్చినట్టే కదా
ఏంటండి ఎఫ్ఐఆర్ అంటే?
ఎఫ్ఐఆర్ ఉందా లేదా మేడం? ఇప్పుడు మీరు చెప్పారు కదా, దాన్ని ఏ విధంగా ఏ భాషలో ఏమనుకోలే అడల్టరీ అంటే
తను చెప్తున్నాను కదా, తను ఇప్పుడు నాకు ఒక ఫ్రెండ్గా ఇప్పుడు ఇప్పుడు మీరు మీ ఫ్యామిలీలో
మీరు అది చెప్పాలి కదా, నా ఫ్రెండ్ ఆయన అని చెప్పండి. అది మీరు చెప్పలేకపోతున్నారు.
నేను ఇప్పుడు చెప్పాను కదా, నాకు ఒక ఫ్రెండ్గా, ఒక ఫిలాసఫర్గా, ఒక గైడ్గా, ఒక కేర్ టేకర్గా ఉన్నారని నేను ముందే చెప్పాను. ఇప్పుడు నాకు ఒక ఫ్రెండ్గా, ఒక ఫిలాసఫర్గా, ఒక గైడ్గా, ఒక కేర్ టేకర్గా అతను ఉన్నారు.
ముందు ముందు ఎలా ఉండబోతుంది మేడం మీ మీ బంధాలు?
ముందు ముందు ఇప్పుడు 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 ఏమో ఇప్పుడు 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 ఇంత మొన్నటి వరకు గుట్టుగా రెండు ఫ్యామిలీస్ ఉండేవి. వాళ్ళ ఫ్యామిలీ గుట్టుగా ఉండేది, మా ఫ్యామిలీ గుట్టుగా.
మేడం. ఆరోపణ వచ్చిందని చెప్పేసి ఆరోపణ వచ్చింది, ఫ్యామిలీలు డిస్టర్బ్ అయింది, మీరు శ్రీనివాస్ గారి దగ్గరికి వచ్చేసారు. మరి కొంచెం దానికి ఆజ్యం పోసినట్టు అవుతుంది కదా. అప్పుడు మరి కొంచెం క్లాస్మేట్ జనరల్ జనరల్గా కాదు కాదు ఆరోపణ వచ్చింది అన్నప్పుడు మీ జాగ్రత్తలో మీరు ఉండాలి, కొంచెం దూరం పెట్టడం లాంటివి ఎవరైనా చేస్తారు ఒక మహిళ గృహిణి అన్నప్పుడు.
ఆద్యం పోస్తున్నట్టంటే ఇప్పుడు మా ఇప్పుడు మా
కానీ ఇప్పుడు ఆయన దగ్గర
దూరం పెట్టడం దూరం పెట్టడం జరిగింది. నేను వన్ ఇయర్ ఇంట్లో ఉండడం జరిగింది. మీరు కావాలంటే క్యాడర్ ఎవరికైనా అడగండి. వన్ ఇయర్ నేను ఇంటి నుంచి బయటకు కూడా రాలేదు. నా వల్ల ఫ్యామిలీస్ లో డిస్టర్బెన్స్ ఉండకూడదు, నా వల్ల పార్టీకి మెయిన్ పార్టీకి మెయిన్ ప్రాబ్లం ఉండకూడదని ఒక వన్ ఇయర్ నేను ఇంట్లోనే ఉన్నాను. ఈవెన్ ఫంక్షన్స్ కూడా అటెండ్ అవ్వలేదు. నేను చాలా చాలా మెంటల్ టార్చర్ అనుభవించాను ఆ వన్ ఇయర్.